ఐపీఎల్లో విదేశీ స్టార్ ప్లేయర్స్ కు ఫ్రాంచైజీలు దిమ్మ తిరిగి షాక్ ఇవ్వబోతున్నాయి. నిజానికి చాలా ఫ్రాంచైజీలు మొదటి నుంచి ఓ సమస్యను ఎదుర్కొంటున్నాయి. కొందరు విదేశీ ప్లేయర్లు సీజన్ ప్రారంభమయ్యే కొన్ని రోజుల ముందు ఆడలేమంటూ చెప్పేస్తున్నారు. సరైన కారణాలు చెప్పకుండా సీజన్ ని తప్పుకుంటున్నారు. దీంతో జట్టు కూర్పు సహా చాలా విషయాల్లో ఫ్రాంచైజీలు చేసుకున్న ప్లాన్లు తప్పుతున్నాయి. ఈ ఏడాది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ఇది జరిగింది. Jason Roy, Alex Hales, Wanindu Hasaranga సహా మరికొందరు ఆటగాళ్లు సీజన్ మొదలయ్యే కొన్ని రోజుల ముందే తాము ఆడబోమంటూ ప్రకటించారు. దీంతో ఈ విషయంపై బీసీసీఐ ముందు ఐపీఎల్ ఫ్రాంచైజీలు కీలక ప్రతిపాదనను ఉంచాయని సమాచారం. సరైన కారణాలు లేకుండా సీజన్ నుంచి తప్పుకునే విదేశీ ఆటగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని బీసీసీఐను ఫ్రాంచైజీలు కోరాయి. బలమైన కారణం లేకుండా సీజన్ నుంచి తప్పుకునే విదేశీ ఆటగాళ్లపై ఐపీఎల్ నుంచి నిషేధించాలని ఫ్రాంచైజీలు బీసీసీఐకి ప్రతిపాదనలు చేశాయని తెలుస్తోంది. బీసీసీఐ సీఈఓతో ఫ్రాంచైజీలు వేర్వేరుగా మాట్లాడిన సమయంలో ఈ విషయంపై ప్రస్తావన వచ్చిందని బోర్డు వర్గాలు తెలిపాయి. తాజాగా బీసీసీఐతో జరిగిన మీటింగ్లోనూ ఈ విషయాన్ని కూడా ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది.